I S, welcome to Satya Online I A S Academy. Science and టెక్నాలజీలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లోని సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి సెకండ్ చాప్టర్లో మనము నా విషయం పైన డిస్కస్ చేస్తున్నాం. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని గ్రూప్ వన్ ప్రిలిమ్స్లోని సెకండ్ చాప్టర్ వచ్చేసి మనకి సమాచార ప్రసార సాంకేతిక విజ్ఞానం. దీన్ని మనం ఐసిటి అంటాం, ఐసిటిగా పిలుస్తాం. ఐసిటి అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ అండ్ టెక్నాలజీగా పిలుస్తూ ఉంటాం దీన్ని. ఇందులో మనం ఇంకా కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం ఆల్రెడీ. అయితే కంప్యూటర్ యొక్క తరాలు ఏంటి, కంప్యూటర్లో ఉన్నటువంటి రకాలు ఏంటి, మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్స్ ఎక్కడ యూజ్ చేస్తారు, మైక్రో కంప్యూటర్స్ ఎక్కడ యూజ్ చేస్తారు, మరి ఐదో తరం కంప్యూటర్లని దేని పిలుస్తారు, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్నటువంటి ఏదైతే కంప్యూటర్లు మనం కూడా ఐదో తరం కంప్యూటర్లుగా పిలుస్తూ ఉంటాం. ఏంటంటే ఇక్కడ రోబోట్ రోబోట్ టెక్నాలజీ ఇవన్నీ కూడా. సో ఈ ఈ కోణాన్ని మనం డిస్కస్ చేసిన తర్వాత మరి ఈ ఇంటర్నెట్ పైన డిస్కస్ చేసాం. ఇంటర్నెట్ అంటే ఏంటి, ఇంటర్నెట్ అంటే ఏంటి, హెచ్టిఎం హెచ్టిఎంఎల్ అంటే ఏంటి, ఇలాంటి విషయాలపైన డిస్కస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక ఇక IT అనువర్తనాలు అనేది, ఒక IT applications అనేది వివిధ రంగాల్లో ఎలా ఉపయోగపడుతున్నాయి మనం డిస్కస్ చేస్తాం. ఈరోజు IT అనువర్తనాలు ఎగ్జామ్ రావడానికి ఆస్కారం ఉందంటే ఈ IT అనువర్తనాల్లో ఉన్నటువంటి వర్డ్స్ టర్మినాలజీ మనకు రావడానికి ఆస్కారం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే పారిశ్రామిక రంగం నందు మనము ఈరోజు సిఏడి సిఏఎం అని చెప్పేసి ఆ విధంగా ఒక పదాలు ఉంటాయి. పారిశ్రామిక రంగం నందు సిఏడి సిఏఎం అంటాం. అంటే ఇది ఏంటంటే దీన్ని యూజ్ చేసి మనం ఏం చేస్తున్నామంటే పరిశ్రమల యందు మనిషి అవసరం లేకుండానే ఆటోమేటిక్ ప్రోగ్రామ్ ద్వారా వివిధ వ్యవస్థలు నియంత్రణ చేయడం, మనుషులు వెళ్ళలేని ప్రదేశాల్లోకి వివిధ రకాల పారామీటర్లను కొలవడానికి ఈ డేటాబేస్ నిర్వహణ గురించి కూడా మనం ఇక్కడ సిఏడి సిఏఎం అనే వాడిని కంప్యూటర్కి సంబంధించిన విషయంలో సిఏడి సిఏఎం చేయడానికి మనకి ఏంటంటే కంప్యూటర్ యొక్క అనువర్తనం అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అంటే ఒక ఒక వస్తువుని డిజైన్ చేయడానికి మనం సిఏడి టెక్నాలజీ వాడతాం. సిఏడి అంటారు, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ అంటారు, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్గా పిలుస్తారు. Computer aided design, computer aided design అంటారు. సో ఇది మనకు అడగడానికి ఆస్కారం, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ అంటారు. మరి what about CAM అంటే ఇక్కడ ఏంటంటే కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్. అంటే ఒక వస్తువుని కంప్యూటర్ సహాయంతో డిజైన్ చేయడం, ఒక వస్తువుని ఏం చేయడం అంటే ఉత్పత్తి చేయడం కూడా కంప్యూటర్ కంప్యూటర్ సహాయంతో ఆ విధంగా ఉత్పత్తి చేయడం, దీన్ని మనం సిఏఎం అంటాం, కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్గా పిలుస్తూ ఉంటాం. సో అదొకటి మనం తెలుసుకోవాలి పారిశ్రామిక రంగం అందు. దాంతోపాటుగా మనం ఈరోజు విద్య, ఇది ఇది పారిశ్రామిక అంటే ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ విషయంలో ఇది. అయితే మరి విద్యారంగం అంటే ఎడ్యుకేషన్ సెక్టార్లో మనం దేన్ని ఐటీని ఎలా యూజ్ చేసుకోవచ్చు మనం గమనించండి. ఎడ్యుకేషన్ సెక్టార్, మరి ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టార్లో మనం గమనించినట్లయితే కంప్యూటర్ యొక్క అవసరం అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ఆన్లైన్లో మనం చెప్పడం అనేది, ఆన్లైన్లో వినడం, అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క ఇస్రో సహాయంతో ఇస్రో సహాయంతో ఉపగ్రహ సహాయంతో ప్రభుత్వ పాఠశాలలో కూడా ఈరోజు కొన్ని క్లాసెస్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆన్లైన్లో. ఒకప్పుడు మనకి ఇక్కడ మాబడి అని చెప్పేసి అనేవాళ్ళం. తర్వాత సైట్ ఎస్ఐటి సైట్ అనే ద్వారా ఈ శాటిలైట్ ఇన్స్ట్రక్షనల్ సంబంధించిన ఎక్స్పెరిమెంట్ ద్వారా ఒక television experiment satellite instruction television experiment ద్వారా ఏంటంటే ఒక పాఠశాల ద్వారా ఈ పాఠశాలలోకి వివిధ సంబంధించినటువంటి పాఠాలని మనం ఈ యొక్క టెలివిజన్ ద్వారా అందించే కార్యక్రమం. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యారంగం మందు మనకి IT యొక్క పాత్ర అనేది మనకు ఉంది. అంతేకాకుండా ఇంకా ఆన్లైన్లో కోర్సులను చదవడం ఇవన్నీ కూడా మనకి విద్యారంగం పైన వస్తాయి. ఇంకొకటి మరొక అంశం గమనించినట్లయితే మనం విద్యారంగంలో ఈ సంబంధించినటువంటి క్లాసెస్ వినడం వల్ల, ఆన్లైన్లో క్లాసెస్ వినడం కానీ, కంప్యూటర్ సాయంతో క్లాస్ వినడం కానీ, ఈ ఒక టెక్నాలజీ ద్వారా వినడం వల్ల ఏంటంటే చిన్నపిల్లల్లో ఈ యొక్క ఎంతూజియాజం అనేది కూడా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంది. సో అదొకటి మనకు అనువర్తనంగా చెప్పుకోవచ్చు ఎడ్యుకేషన్ కూడా. అంతేకాకుండా భారత ప్రభుత్వం ఇటీవల కాలంలో దూరదర్శన్లో ఈ జ్ఞానదర్శన్ అనే ఒక కార్యక్రమానికి, జ్ఞానదర్శన్ అనే ఒక టెలివిజన్ ఛానల్ ప్రారంభించి అన్ని రకాల కోర్సులకు ఏం చేస్తుందంటే ఇక్కడ నిష్ణాతులైనటువంటి అధ్యాపకులతో వాళ్ళకి ఏం చేస్తుంది, సమాచారాన్ని అందిస్తుంది జ్ఞానదర్శన్. సో అడుగుతుంటాడు ఒక్కోసారి జ్ఞానదర్శన్ అనేది దేనికి సంబంధించింది, జ్ఞానదర్శన్ అని చెప్పేసి అంటాడు. జ్ఞానదర్శన్ అనేది విద్యారంగానికి వివిధ కోర్సులకి ఉపయోగపడే విధంగా, విద్యారంగంలో వివిధ కోర్సులకి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడే విధంగా నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల చేత ఆ విధంగా వాళ్ళకి ఒక శిక్షణ ఇచ్చే కార్యక్రమం అనేది జ్ఞానదర్శన్. ఇదొకటి దూరదర్శన్లో ఇదొకటి దూరదర్శన్లో ఒక ఛానల్గా ఇది జ్ఞానదర్శన్ అనేది కొనసాగుతుంది అనమాట. సో అలాంటి ప్రశ్నలు మనకు అడగడానికి ఆస్కారం అనేది ఉందన్నమాట. దాంతోపాటుగా సో నెక్స్ట్ బ్యాంకులు బ్యాంకులు ఇన్సూరెన్స్ కంపెనీలు, సో పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీలు ఇన్సూరెన్స్ కంపెనీలు తర్వాత పోస్ట్ ఆఫీసులు, వీటిలో కంప్యూటర్ యొక్క అనువర్తనం అనేది చాలా అవసరం అండి. అప్లికేషన్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. సో ఇన్సూరెన్స్ వాటిలలో కూడా, ఇన్సూరెన్స్ సంబంధించిన ఆఫీసులలో కూడా కంప్యూటర్ యొక్క అనువర్తనం అనేది ఎందుకోసం అంటే కం బ్యాంకులలో ఈరోజు చూసినట్లయితే విత్ డ్రాయల్స్ కానీ, అంటే విత్ డ్రాయల్ అంటే డబ్బును తీసుకోవడం కానీ, డిపాజిట్ చేయడం కానీ, దాంతో పాటుగా మరొక విషయం ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్ చేయడం కాదు, అంటే ఆన్లైన్ ఆన్లైన్ ఖాతాలు నిర్వహించడానికి మనకి ఇక్కడ కంప్యూ అంటే IT అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఖచ్చితంగా అవసరం ఉంటుంది. దాంతోపాటుగా మరో విషయం గమనించినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క transactions bank, post office post ఆఫీసులలో కూడా ఉన్నటువంటి డేటాబేస్ ఇవన్నీ కూడా కంప్యూటర్కు ఆ విధంగా అనుసంధానం కావడం వల్ల, ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పారదర్శకత కూడా అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటుగా మనకి ఏమవుతుందంటే టైం అనేది కూడా కలిసి రావడం జరుగుతుంది. ఎందుకోసం ఆల్రెడీ కంప్యూటర్లో స్టోరేజ్ ఉండడం వల్ల డాటా, సో ఈజీగా మనకు డాటా బేస్ ఉండడం వల్ల అది ఈజీగా అవుతుంది అనమాట. ఇది ఒకటి. దాంతోపాటుగా మరొకటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఒకటి రవాణా రంగం మందు రవాణా రంగం మందు కూడా ఈ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఎలా ఉపయోగపడుతుంది. సో బస్సులు, రైళ్లు మరి విమానాల్లో ప్రయాణించే ప్రయాణికుల వివరాలని నమోదు చేయడానికి, టికెట్లు ఆన్లైన్ విక్రయించడానికి, ఎప్పటికప్పుడు సమాచారాన్ని అప్డేట్ చేసుకోవడానికి ఈ యొక్క IT అనేది ఖచ్చితంగా అవసరం అనమాట. సో ఇది ఈ బుకింగ్ విషయంలో కానీ ఇవన్నీ కూడా మనకి ఈ రైళ్ళల్లో వీటిల్లో ఖచ్చితంగా ట్రా ట్రాన్స్పోర్ట్ అందు కూడా IT యొక్క పాత్ర అనేది ఉంది. ఈ తర్వాత నెక్స్ట్ వైద్య రంగం అంటే మెడిసిన్. ఈ వైద్య రంగంలో హెల్త్ సెక్టార్లో మనం గమనించినట్లయితే ఈ వైద్య ఆరోగ్య విషయంలో మరి IT యొక్క పాత్ర ఎలా ఉందని చెప్పేసి అంటే, సో వైద్య రంగం అందు ఇక్కడ ఏంటంటే రోగ నిర్ధారణకు చేసే స్కానింగ్ కానీ, ఎండోస్కోపీ కానీ, తర్వాత నెక్స్ట్ ఇంకా క్యాన్సర్ నిర్ధారణ చేసే పరీక్షలని కానివ్వండి, ఇలాంటి విషయాలంతా కూడా. సో ఈ రోగుల వివరాలు నమోదు చేయడానికి కానివ్వండి, దాంతో బిల్డింగ్ల ఎందు కానీ, ఈ హెల్త్ ఈ మెడిసిన్ అంటాం. సో ఇలాంటి సంబంధించిన విషయాల్లో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యొక్క పాత్ర అనేది ఉంది. అంతేకాకుండా ఈరోజు మనకి ఇక్కడ గమనించినట్లయితే ఒకటి రోబో రోబోల సహాయంతో కూడా ఆపరేషన్ చేస్తున్న విషయం మనం గమనించాలి, రోబోల సహాయంతో కూడా. సో అలాంటి అలాంటి వాటిలో కూడా IT యొక్క పాత్ర అనేది మనకు ఉండడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మనకి ఇంకా స్పేస్ టెక్నాలజీ, పర్టికులర్ చెప్పాలంటే స్పేస్ టెక్నాలజీ స్పేస్ టెక్నాలజీలో IT యొక్క పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంది. స్పేస్ టెక్నాలజీ అంతరిక్ష రంగం, అంతరిక్ష రంగంలో వివిధ ర్యాకెట్ల డిజైన్ల ర్యాకెట్ల డిజైన్లైనా కానివ్వండి, అంటే అంటే ఉపగ్రహాన్ని రూపొందించి దాన్ని అంతరిక్షంలో పంపేంత వరకు కూడా IT యొక్క పాత్ర అనేది ఎక్కువ ఉంటుంది, అది చాలా ఉంది. అంతేకాకుండా ఆ ఉపగ్రహం పైకి వెళ్ళిన తర్వాత అది నిర్దిత కక్షలో చేరడం, అంతేకాకుండా అది చేసే పని కూడా ఎలా చేస్తుంది, సక్రమంగా చేస్తుంది అనేది నియంత్రణ చేయడం, జీవితకాలం అయిపోయిన తర్వాత దాన్ని చివరికి మనం కూల్చేంత వరకు కూడా అది అంతే దాన్ని ఆ పనిని ఆపేంత వరకు కూడా IT యొక్క పాత్ర అనేది మనకు ఉందన్నమాట. సో గమనించిన విషయాన్ని ఇటీవల కాలంలో మనం నాసాకు చెందినటువంటి ఒక రోవర్ అనేది తన పదవి కాలం తన యొక్క సంబంధించినటువంటి అది దుమ్ము ధూళిలో కూరుకుపోయింది, అది తన యొక్క అది తన యొక్క సేవలను నిలుపుదల చేయడం జరిగిందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇవన్నీ ఎలా తెలిసాయంటే నాసా ఆపర్చునిటీకి, నాసా ఈ నేషనల్ ఒక నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అనే ఈ అమెరికా దేశ అంతరిక్ష సంస్థ దానికి దానికి కమాండ్స్ ఇవ్వడం, అక్కడ కమాండ్స్ ఇవ్వడం, ఆర్డర్ చేయడం జరిగింది ఆ యొక్క ఆన్లైన్ ద్వారా, అంటే టెక్నాలజీ ద్వారా. అది స్వీకరించలేకపోయింది కదా, ఫైనల్గా వెయిట్ చేసి ఏమైందంటే అది అందులో విధంగా జరిగిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా టెక్నాలజీ సంబంధించిన విషయంలోనే జరుగుతుంది అనమాట. టెక్నాలజీ ఉండడం, IT అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్లనే ఉంది. దాంతోపాటుగా ఈరోజు మన ఇళ్లలో కూడా మన నిజ జీవితంలో కంప్యూటర్ అనేది ఒక ఇంట్లో అనేది కూడా చాలా ప్రముఖమైన పాత్రని మనం పో పోషిస్తుంది అనమాట. సో ఇది అదొకటి. తర్వాత సూపర్ మార్కెట్లందు కూడా ఈరోజు IT పాత్ర అనేది ఉంది. సూపర్ మార్కెట్లందు కూడా సూపర్ మార్కెట్లో IT అనే పాత్ర చాలా ఎక్కువగా మనకు తెలుసు. ఈరోజు ప్రతి వస్తువుని మనం డైరెక్ట్గా ఆ విధంగా రాయకుండా అక్కడ ఉన్న విషయంలో జస్ట్ జస్ట్ ఒక బార్ కోడ్ పైన స్కానింగ్ చేయడం ద్వారా ఆ వస్తువు విలువ ఏంటి, ఆ వస్తువు ఏంటి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటి, అలాంటి అన్ని విషయాలు కూడా మనకు తెలుస్తున్నాయి. ఈ స్టోర్ హౌజులు, సూపర్ మార్కెట్లు దాని IT యొక్క పాత్ర చాలా ఉంది. ఈ యొక్క సంబంధించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ఈరోజు పరిశోధన ఎందు పరిశోధన అంటే రీసెర్చ్ రీసెర్చ్ చేసే విషయంలో మరి డాటా ఎంతో వస్తుంది. ఆ డాటాను స్టోర్ చేసుకోవడానికి ఈరోజు కంప్యూటర్ యొక్క అవసరం అనేది ఉంటుంది. అది ఓకేనా, అది ఫిజిక్సే కానివ్వండి, కెమిస్ట్రీ కానివ్వండి, ఖగోళ శాస్త్రమైన, అంతరిక్ష విజ్ఞానమైన, వైద్యమైన, గణిత శాస్త్రమైన ఇందులో అతి క్లిష్ట సమస్యలని సాధించడానికి ఈ యొక్క వివిధ రంగాల పరిశోధనలు ఆ విధంగా నిక్షిప్తం చేయడానికి IT యొక్క పాత్ర అవసరం. అంటే కంప్యూటర్ అనేది సమాచారం నిల్వ చేసుకోవడం, సమాచారాన్ని అంటే స్టోర్ చేసుకోవడం, దాన్ని ఉపయోగించుకోవడం, దాన్ని విశ్లేషణ చేయడం, తర్వాత డేటాను మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కంప్యూటర్. కాబట్టి సో ఇది మనకు పరిశోధన ఎందుకు కూడా మనకు IT యొక్క పాత్ర అనేది అమోఘంగా ఉందనే విషయం గమనించండి. దాంతో పాటుగా ఈరోజు శాంతి భద్రతల పరిరక్షణలు, శాంతి భద్రత పరిప శాంతి భద్రతల పరి పరిరక్షణలో ఈరోజు IT పాత్ర అనేది చాలా ఉంది. ఎందుకోసం అంటే శాంతి భద్రతల విషయంలో ఈరోజు ఏంటి IT యొక్క పాత్ర ఎలా ఉంది అంటే ఈరోజు ఈ సెక్యూరిటీని కలిగించే విషయంలో ఈరోజు ఎన్నో యాప్స్ రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మహిళల రక్షణ గురించి ఈరోజు ఒకటి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్లయితే ఒక అభయం రావడం అభయం యాప్ అనేది రావడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మీరు గమనించినట్లయితే ఇక్కడ కొన్ని సి టీమ్స్ లాంటివి వచ్చాయి. వీటి వల్ల ఐటీలో అందులో పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అయితే మరొక అంశం గమనించండి, వారికి భద్రత గురించి నూట ఎనభై ఒకటి హెల్ప్ లైన్ నెంబర్ ఆ విధంగా చేయడం జరిగింది. దీని దీని ద్వారా కూడా ఏమవుతుందంటే మనం భద్రత కల్పించడానికి ఆ విధంగా ఉపయోగపడుతుంది. మరొక అంశం మీరు గమనించినట్లయితే ఈరోజు ఇంకా ఈ యొక్క శాంతి భద్రతల విషయంలో మనం గమనించినట్లయితే ఈరోజు పోలీస్ వ్యవస్థని వంద నెంబర్ పనిచేయడం. ఇది ఇటీవల కాలంలో భారతదేశం అంతా కూడా భారత హోంశాఖ కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దేశం అంతా కూడా ఒకే హెల్ప్ లైన్ నెంబర్ ఉండాలి అన్ని ఎమర్జెన్సీ సర్వీసులకని. అది నూట పన్నెండు నెంబర్ అంటాం. ఈఆర్ఎస్ఎస్ అని ఒక హెల్ప్ లైన్ నెంబర్ చేశారు. నూట పన్నెండు అని హెల్ప్ లైన్ నెంబర్ చేయడం జరిగింది. మరి అది ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్, నాగాలాండ్ రాష్ట్రాలు మాత్రమే ఈ నెంబర్ని ఏం చేస్తున్నాయంటే ఈ నూట పన్నెండు నెంబర్ని అధికారికంగా వినియోగించుకుంటున్నాయి. అతి త్వరలో దేశమంతా కూడా ఈ పోలీసు, తర్వాత నెక్స్ట్ అగ్నిమాపక దళం, ఈ అత్యవసర సేవలకంతా కూడా ఒకే హెల్ప్ లైన్ నెంబర్ ఉండబోతుంది. అది నూట పన్నెండు హెల్ప్ లైన్ నెంబర్. దీన్ని మనం ఈఆర్ఎస్ఎస్ గా పిలుస్తాం. ఈఆర్ఎస్ఎస్ అంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ అంటారు. ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ గా మనం పిలుస్తూ ఉంటాం. సో అది మనకి ఇక్కడ శాంతి భద్రతల విషయంలో, శాంతి భద్రత విషయంలో మరి ఇది IT యొక్క పాత్ర. పోలీస్ స్టేషన్ ఉండే డేటాబేస్ నిర్వహించడానికి, ఆన్లైన్లో కంప్లైంట్స్ కూడా తీసుకోవడానికి, వాళ్ళ యొక్క వివరాలని అందులో నమోదు చేసుకోవడానికి, అనుమానిత నేరస్తుల యొక్క ఊహా చిత్రాలను రూపొందించడానికి, ఒకసారి నేరాలు జరిగినప్పుడు ఈ అనుమానాస్పదంగా ఉన్నటువంటి నేరస్తుల యొక్క ఊహా చిత్రాలు నిర్మి రూపొందించడానికి కూడా IT అనేది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇంటర్నెట్ ఎంటర్ ఎంటర్టైన్మెంట్లో కూడా ఈ ఎంటర్టైన్ అంటే సినిమా రంగం సంబంధించిన ఎంటర్టైన్మెంట్ విభాగం, ఎంటర్టైన్మెంట్లో కూడా.